లోకంలో ఎన్నో రకాల బంధాలు ఉంటాయి. భార్యాభర్తల బంధాలు, గురు శిష్య సంబంధం, మైత్రి, మిత్రుల మధ్యలో అనుబంధం, ఇవన్నీ కూడా ఏదో ఒక రకంగా మన నుంచి ఏదో ఒకటి ఆశించేవి. భార్య భర్త నుంచి ఏమీ ఆశించకుండా ఏమీ ప్రేమించదు. భర్త కూడా భార్య నుంచి అనేక రకాల సేవలు అన్నీ ఆశిస్తే తప్ప ఏమీ ప్రేమించదు. అసలు ఆ బంధం మధ్యలో వచ్చింది, మొదటి నుంచి ఉన్న బంధం కాదు. అంటే అనేక బంధాల్లో నిజమైన కృత్రిమమైన బంధం ఏదంటే భార్యాభర్తల బంధమే, సహజ బంధం కాదు. తల్లికి బిడ్డకి ఉండేది సహజ బంధం, తండ్రికి కొడుక్కి ఉండేది కూడా సహజ బంధం. కానీ భార్యతోనో భర్తతోనో ఉండే అనుబంధం ఎంత గొప్పదని మనం చెప్పుకున్నా, ఏడేడు జన్మలని ఇంత సాగదీసి పాటలు పాడినా అది మధ్యలో వచ్చింది. పాతికేళ్ల వరకు వాళ్ళు ఎక్కడో పెరిగారు, వీరు ఎక్కడో పెరిగారు, తర్వాత ఏదో కలిశారు. అందుకే ఆ బంధమే మళ్ళీ లోకానికి మూలం. వివాహానికి, సంతానానికి, వంశోద్ధరణకి అన్నిటికీ అదే మూలం. అంచేతన దాన్ని పెంచుకుంటే పెరుగుతుంది, తగ్గించుకుంటే తరిగిపోతుంది. అది మన చేతుల్లో. సహజమైన బంధం కానప్పుడు ఎప్పుడు ఆ బంధాన్ని మనం పెంచే ప్రయత్నం చేయాలి, లేకపోతే తగ్గిపోతుంది. ఎందుకంటే ఏదో ఒకటి ఆశిస్తారు, అటు ఆశిస్తారు, ఇటు ఆశిస్తారు.